వాగర్ధాయవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ యొక్క మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టండి. నేను చక్కగా సంప్రదించి మీకు చక్కటి పరిహారాన్ని చెప్తాను. దానికి తగ్గట్టుగా ఫలితాన్ని మీరు పొందవచ్చు. అట్లానే మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా చిన్న మనవి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే పదహారో తారీఖున రవి మిథునాన్ని వదిలిపెట్టి కర్కాటకానికి చేరుకుంటున్నారు. ఆ తర్వాత కుజుడు చూసినట్టయితే తన స్వస్థానమైన మేషాన్ని వదిలిపెట్టి పదమూడో తారీఖున వృషభానికి చేరుకుంటున్నాడు. ఆ తర్వాత బుధుడు చూసినట్టయితే ఇరవై ఒకటో తారీఖు దాకా కర్కాటకంలో ఉండి ఇరవై ఒకటి తర్వాత సింహంలోకి మారుతున్నారు. ఆ తర్వాత శుక్రుని చూసినట్టయితే ఏడో తారీఖు వరకు మిథునంలో ఉండి ఏడు తర్వాత నుంచి ఈ యొక్క కర్కాటకానికి చేరుబోతున్నాడు. ఈ విధంగా ఉన్న గ్రహస్థితి ద్వాదశ రాసుల వారికి ఈ విధంగా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు తులారాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులారాశి వారికి చూసినట్టయితే పంచమంలో శని. ఎప్పుడైతే పంచమంలో శని ఉంటాడో కొంత వీరికి సంతానపరంగా ఇబ్బందులు, దంపతులకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అక్కడ రాహుని చూస్తే ఆరో స్థానంలో ఉన్నాడు, కొంత ఆత్మస్థైర్యం పెరుగుతుంది. అట్లానే వీరిలో ఏ పనైనా చేయగలనే పట్టుదల పెరుగుతుంది. కాబట్టి రాహు చక్కగా అనుకూలిస్తున్నాడు. ఆ తర్వాత చూసినట్టయితే ఎప్పుడైతే సప్తమంలో కూడా కుజుడు ఉంటాడో మళ్ళీ ఇక్కడ దంపతులకి ఇబ్బంది, అట్లానే సంతాన ప్రయత్నం చేసే వారికి ఇబ్బంది. కొంత వీరిలో సంతాన రీత్యా ఈ చిన్నపాటి ఇబ్బందుల వల్ల దంపతులు విడిపోయే అవకాశం కూడా కొంత జాగ్రత్త తీసుకోండి. ఆ తర్వాత చూసినట్టయితే అష్టమంలో గురు సంచారం. ఎప్పుడైతే ఎనిమిదో స్థానంలో గురువు ఉంటాడో ఇక్కడ గురువు కూడా అంత అనుకూలించట్లేదని చెప్పాలన్నమాట. విద్యార్థులకి ముఖ్యంగా కొంత అంత అనుకూలించట్లేదు, విద్యార్థులకి బాగాలేదు. అట్లనే కొంత మతిమరుపు, అంటే కొంచెం ఏదైనా జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం కూడా ఈ యొక్క తులారాశి వారికి ఈ సంవత్సరాంతం కూడా ఉంది, ఈ నెలలో కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసినట్టయితే నవమంలో రా రవి సంచారం. ఎప్పుడైతే నవమంలో రవి ఉంటాడో పితృస్థానం అయింది నవమం కూడా. కాబట్టి కొంతవరకు పదహారో తారీఖు వరకు చక్కగా రవి ఒక్కడు కాపాడుతున్నాడు ఈ యొక్క తులారాశి వారిని. కొంత మీలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది, తండ్రి నుంచి చక్కగా మంచి సపోర్ట్ ఉంటుంది. తండ్రి నుంచి వచ్చే స్థిరాస్తులు ఏదైనా ఉంటే అవి వచ్చే అవకాశం కూడా చక్కగా ఉందనే చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ దశమంలో శుక్ర బుధులు చక్కగా బాగున్నారు, ఇద్దరు కూడా దశమంలో చక్కగా యోగిస్తున్నారు. రవి వచ్చాక ఇంకా బాగుంటుంది వీరికి దశమంలో. కాబట్టి ఎలా చూసినా సరే ఒక్క రవి శుక్ర బుధులు వీరిని చక్కగా కాపాడుతున్నారు తులారాశి వారిని. మిగిలిన ఏ రాశి చూసినా కూడా అంత అనుకూలం లేదు. ఇక్కడ ఇక్కడ వ్యయంలో కూడా కేతు ఉన్నాడు. కొంత జ్ఞానపరంగా కొంచెం ఏదైనా ఇచ్చినప్పటికీ కూడా అది ఉపయోగపడేట్టుగా ఉండదన్నమాట. కాబట్టి ఎలా చూసినా సరే తులారాశి వారికి కొన్ని కొన్ని గ్రహాలు అనుకూలత ఉంది, కొన్ని గ్రహాలు అయితే అనుకూలత లేదు. కాబట్టి చక్కగా మీరు పరమేశ్వరుడికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం. పరమేశ్వరుడికి ఆరాధన చేయండి చక్కగా. తులారాశి ఫ్యామిలీ ఎవరు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఒక లైక్ చేయండి. అట్లానే ఈ యొక్క తులారాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ఇంకెంతేనండి, సెలవు.